ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని దుర్గి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో దుర్గి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలో విజేతలకు శనివారం దుర్గి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్ డాక్టర్ భానుప్రకాష్ బహుమతులు అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ భానుప్రకాష్ విద్యార్థులకు పొగ తాగటం వల్ల వచ్చే లాభ నష్టాల గురించి అవగాహన కల్పించారు. Prevention is better than cure అన్నారు. వ్యాధి వచ్చిన తర్వాత కంటే ముందే జాగ్రత్త పడితే మంచిదని ప్రభుత్వం పొగాకు నిషేధంపై రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన కల్పించాలని ఆదేశించింది. అందులో భాగంగానే ఈ కార్యక్రమం చేపట్టారన్నారు. యువత మాదక ద్రవ్యాలకు బానిసలుగా మారి బంగారు భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారన్నారు. డ్రగ్స్ ను నిషేధించండి, ఆరోగ్యంను కాపాడుకోండి హితవు పలికారు. ఈ కార్యక్రమంలో H V Srinivasarao, C H O Kalpana, M L H P Gayatri, A అన్నమ్మలు, శివమ్మ, incharge HM Hanumantharao, ఉపాధ్యాయులు జీవి అనంతరామయ్య, ఆశా వర్కర్లు మేరీ విజయశ్రీ, వెంకటరాములు, విద్యార్థులు పాల్గొన్నారు.
వచ్చేటువంటి డిసీజెస్ మరియు కాన్సిక్వెన్సెస్ అంటే పరిణామాలు, దుష్పరిణామాలు ఏమేమి ఉన్నాయనేది మీరు రాశారు. దానిలో first prize, second prize, third prize నిర్ణయించారు మన హెచ్ఎం గారు, చూశారు మొత్తం. కాబట్టి వాళ్ళకి మేము ఈరోజు ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి వచ్చాము. మన మెడికల్ ఆఫీసర్ గారు పొగాకు వాడటం వలన ప్లస్ పొగాకు ఇండస్ట్రీలో పనిచేయటం వలన లేదా అన్మాస్కింగ్ అంటే మాస్క్ పెట్టుకోకుండా ఉంటే ఏ ఏ డిసీజ్ వస్తాయి, దాని యొక్క దుష్పరిణామం అనేది ఒక రెండు నిమిషాలు చెప్తారు మన డాక్టర్ గారు. తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది.
మరి రేపు జరగబోయే ముప్పై ఒకటో తారీఖున జరగబోయే కార్యక్రమాన్ని ముందుగా అందరూ కూడా ఈ ప్రోగ్రామ్ని తీసుకొచ్చారు. మనం రోజు చూస్తున్నాం టీవీ, మనకి సినిమాల్లో కానీ ఫస్ట్ యాడ్ ఒకటి వస్తుంది చూశారు కదా, ప్రకాష్ రాజ్ అంతా కూడా వేరేగా అవుతుంది. కనుక ఇది మన యొక్క ప్రగతి, ప్రపంచ ప్రగతికి ఇది విదూరంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా డ్రగ్స్ అవటానికి అలవాటు పడుతున్నారు, కానీ ఈ పొగాకు బీడీలు దాదాపు తగ్గింది. అయినప్పటికీ ఇంకా ఎక్కువ దీనిపైన ప్రభావం మరి రాను రాను జరుగుతుంది. కాబట్టి మరి మా డాక్టర్ గారు చెప్పినట్టు వాళ్ళు చెప్పినట్టు ప్రతి ఒక్కళ్ళు ఇవాళ అవగాహన కల్పించడమే కాదు, మీ తల్లిదండ్రులకి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా దీని యొక్క నష్టాలన్నీ వాళ్ళకి తెలియ.
సిగరెట్స్, బీడీ, చుట్ట, ఖైనీ. సో ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. ఆ ఫార్మ్స్ అనేవి చాలా ఉన్నాయి. వీటన్నిటి టొబాకో అంటే ఓన్లీ సిగరెట్ హార్మోన్ లాంటిది ప్రొడ్యూస్ అవుతుంది. ఆ నికోటిన్ అనేది బ్రెయిన్ ని స్టిమ్యులేట్ చేస్తూ ఉండడం వల్ల ఎడిక్షన్ అనేది, దానికి బాగా వ్యసనం అనేది అలవాటు అవుతూ ఉంటుంది. దానికి ఒక రోజు ఒకటి తాగితే నెక్స్ట్ రోజు రెండు మూడు అలా పెరుగుతూ వెళ్ళి ఇంకా అల్టిమేట్ గా దానికి ఎడిక్ట్ అయిపోతాం. సో టొబాకో, ఆల్కహాల్ వీటన్నిటికి కూడా ఎడిక్షన్ పర్సంటేజ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అంటే, సైడ్ ఎఫెక్ట్స్ అని కాదు, అడ్వర్స్ ఎఫెక్ట్స్ అన్నమాట.
అదర్ ఫార్మ్స్ ఆఫ్ క్యాన్సర్స్ అనేవి ఎక్కువగా వస్తాయి టొబాకో యూసేజ్ వల్ల. So me level of ప్రివెన్షన్లోకి వచ్చేసరికి మీరు హెల్త్ దీని గురించి తెలుసుకొని అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఫర్దర్గా ఇంట్లో ఎవరైనా ఉన్నా కానీ కుదిరినంత వరకు అవాయిడ్ చేయమని ఆ, చెప్పేందుకు మీరు ట్రై చేయాలి. మీ ఫ్యూచర్లోకి వెళ్ళిన తర్వాత ఎవరు కూడా యూజ్ చేయకుండా ఉంటారు. చిల్డ్రన్ ఇంకా below twelve years, thirteen years, fourteen years ఆ ఏజ్ గ్రూప్లో ఉండే వాళ్ళకి మెయిన్గా హెల్త్ ఎడ్యుకేషన్ అనేది చేయడం అనే దానివల్ల ఈ టొబాకో యూజెస్, దాని సైడ్ ఎఫెక్ట్స్, డిసీజెస్ అవి తెలుసుకుంటే మీరు ఫ్యూచర్లో దాని గురించి ఎక్కువ యూటిలైజేషన్ లాంటివి కానీ లేకపోతే ప్రమోషన్ లాంటివి కానీ చేయకుండా ఉంటారని మెయిన్గా ఈ ఏజ్ గ్రూప్స్ వాళ్ళని సెలెక్ట్ చేశారు. యాక్చువల్లీ ఇప్పుడు దీన్ని ప్రైమోర్డియల్ లెవెల్ ఆఫ్ ప్రివెన్షన్ అంటారు. అంటే ఇంకా మీరు ఆ ఏజ్ గ్రూప్లోకి రాలేదు, అయినా కానీ మిమ్మల్ని ముందుగానే ఐడెంటిఫై చేసుకొని ఫోర్టీన్ ఇయర్స్ కన్నా బిలో ఏజ్ గ్రూప్లో ఉండే వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి హెల్త్ ఎడ్యుకేషన్ ఇవ్వడం వల్ల మీరు ఫర్దర్గా వీటి గురించి అవేర్నెస్ అనేది తెలుసుకొని నెక్స్ట్లో ఎవరికి ప్రమోట్ చేయకుండా మీకై మీరు ఒక అవగాహన ఉంటుంది కాబట్టి మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్న ఈ గ్రూప్ ఆఫ్ పీపుల్ని సెలెక్ట్ చేసుకున్నారు.